Good morning Vizag, this is Murthy from Visakhapatnam. Morning అయితే కరెక్ట్గా నాలుగు ఇరవై నిమిషాలు అయిందండి విశాఖపట్నం బీచ్ రోడ్డు. అంటే ఇంకా మార్నింగ్ వాకింగ్కి ఇంకా చాలామంది రాలేదు, వస్తున్నారు ఒక్కొక్కరుగా. ఇక్కడైతే ఎవరో నైట్ పార్టీ అనుకుంటా ఎర్లీ మార్నింగ్ పార్టీ చేసుకుంటున్నారు. ఇంత ఎర్లీ మార్నింగ్ పార్టీ అంటే మరి సిటీ కల్చర్ అంటే అలాగే ఉంటుందిలేండి. ఇది చూసారు కదా లోపల. ఇక విషయానికి వద్దాం. ఏముందండి, అప్పుడే ఆగస్ట్ వెళ్ళిపోయింది, సెప్టెంబర్ వచ్చింది రెండో తారీఖు. ఎవరు హడావుడాడు, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ చేసేవాళ్ళు రిటర్న్ చేస్తున్నారు. స్కూల్స్ కాలేజీలు అన్నీ ఓపెన్ అయిపోయాయి, ఎవరు బిజీలో వాళ్ళు ఉంటున్నారు. ఇక ముఖ్యంగా ఒక చిన్న సున్నితమైన అంశాన్ని మనం ఈరోజు డిస్కస్ చేసుకుందామండి. కుటుంబ విలువలండి, అంటే ఫ్యామిలీ రిలేషన్స్ గురించి ఒక రెండు ముక్కలు మాట్లాడుకుందాం ఈరోజు మార్నింగ్. అంటే ఒకప్పుడు అంటే నాకు చిన్నప్పుడు, ఇప్పుడు నాకైతే యాభై నలభై వెళ్ళిపోయి యాభై సంవత్సరాలు వచ్చేసాయి. అంటే నా బాల్యం అంటే సుమారుగా నైన్టీన్ ఎయిటీ అనుకోండి. అంతకుముందు అంతవరకు పర్వాలేదు, అంతకుముందు ఇంకా బాగుండే. అంటే మా తాత ముత్తాతల టైంలో అది వేరేగా ఉండేది. ఫ్యామిలీ రిలేషన్స్ అనగానే ఏంటండి, అమ్మా నాన్న ఎలాగా ఆ రిలేషన్ మనకు తెలిసిందే, అమ్మమ్మ తాతయ్య, అంతకుముందు ముత్తాత, లేకపోతే మన బాబాయిలు, పెద్దమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, కుటుంబ వ్యవస్థ అంటేనే అది కదండి. అంటే నా అనే భావన అప్పటికి ఇప్పటికీ చాలా చాలా అసలు మన అనే పదం పోయిందండి. మన అనే పదం పోయి నా అనే స్వార్థం పెరిగిపోయి ఈ కుటుంబ వ్యవస్థ అంతా చిన్నాభిన్నం అయిపోయిందండి. అంటే వసుదైక కుటుంబం అంటారు. ఒక కుటుంబం అంటే ఏంటి, కేవలం అమ్మా నాన్న మనకు పుట్టిన పిల్లలు కేవలం అంతవరకే అని కాకుండా మన బాబాయిల కానించి పెద్దమ్మ, పెద్దనాన్న, అక్క, చెల్లెలు, తమ్ముళ్ళు, మామయ్యలు, ఇదంతా కలిస్తేనే ఒక కుటుంబం. అసలు ఒక రకంగా చెప్పండి, ప్రపంచమే కుటుంబం అండి. అందరూ కలిస్తే అదో ఆనందం. నేను ఒక్కడనే ఉండాలి, నేనే రాజ్యం ఏలాలనుకుంటే అది ఏకృత ఏకీకృత విధానాలు అది ఎంతవరకు సమంజసం, ఎంతవరకు సాగుతాయి అనేది హరహర మహాదేవ. నేనైతే దాన్ని చెప్పలేను. కానీ ఇప్పుడు కూడా అంటే పూర్వకాలంలో అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక అమ్మాయిని ఇవ్వాలంటే కనుక అటువైపు మంది మార్బలం, ఉమ్మడి కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉన్నారు వాళ్ళకి, ఆ రకంగా ఆలోచించేవారట. ఎందుకంటే మన అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తే కనుక ఎటువంటి అంటే లోన్లీనెస్, అంటే మన దగ్గర నాళ్ళు ఉంది కదా, అత్తవారింటికి వెళ్ళే టైంకి అక్కడ మందు అంటే మంది మార్బలం అంతా ఉండాలన్నమాట. అంటే ఎంతోమంది మనకి చేదోడు వాదోడుగా ఉంటారు మన అమ్మాయికి అన్న ధైర్యంగా ఈ ఉమ్మడి కుటుంబం ఎక్కువ కుటుంబ సభ్యులు ఉన్న ఫ్యామిలీలోకి అమ్మాయిని ఇచ్చేవారు. అలాగే అబ్బాయిలు కూడా అలాగే ఎంచుకునేవారు, అత్తవారి తరపు కాస్త ఎక్కువ మంది ఉండాలండి. కానీ ఇప్పుడు చూడండి, అత్తగారు కూడా ఉండకూడదు. మనం ఒక అమ్మాయిని ఇచ్చామంటే ఆ అమ్మాయికి కేవలం ఒకే అబ్బాయి ఉండాలి. ఆ అబ్బాయికి కూడా వీలైనంత వరకు అత్త మామ ఉండకూడదు. ఏంటండి ఇది? ఒకవేళ ఉన్నా వేరే కాపురం పెట్టాలి. మొట్టమొదటి రోజు పెళ్ళైన పదిహేను రోజులకే అమ్మాయిని తీసుకొని ఏ ఊటీయో లేకపోతే ఏ మద్రాసో లేకపోతే హైదరాబాదో సింగిల్గా వెళ్ళిపోయి అక్కడ కాపురం పెట్టుకోవాలి. ఏదో సంవత్సరానికి ఒక రోజు రెండు రోజులు వచ్చి అత్తగారి దగ్గర ఉండి మళ్ళీ వెళ్ళిపోవాలి. ఎందుకు? అమ్మాయి సుఖపడాలి అంటే అమ్మాయి అల్లుడు తప్ప ఇంకా అత్తగారు మామగారు ఏం వద్దు. ఇటు వయసు వరుస రెండు వైపులా అలాగే ఉందిలేండి. ఇప్పుడు అబ్బాయి తరపున అని అంటలేదు, అమ్మాయి తరపున అంటలేదు. ఇప్పుడు ఉమ్మడి కుటుంబాన్ని ఎవరు ఇష్టపడతలేదండి. ఎంత ఎందుకు, సొంతంగా కడుపున పుట్టిన పిల్లలకే ఇప్పుడు ఈ ఆస్తులు అహంకారాలు పెరిగిపోయి నా అనే స్వార్థం పెరిగిపోయి ఒక ఏజ్ వరకు బాగానే ఉంటుంది. ఆ తర్వాత నేను నా సుఖం నా సౌఖ్యం అదే చూసుకుంటున్నారు తప్పించి మన అనే భావనలు తక్కువైపోయి చాలా మృగ్యంగా తయారవుతుంది వ్యవహారం. అది ఎంతవరకు సమంజసమో ఎంతవరకు అలా సిద్ధాంతీకరించవలసిన విషయం కాదండి అది. నేను బాగుండాలి, నాతో పాటు అందరూ ఉండాలని తాత్పర్యం చాలా చాలా బాగుంటుంది. అది ఎంత పాత సామెత అయినప్పటికీ నా మన అనే భావన అది వేరే. నలుగురితో మమేకమైతేనే ఆనందం అండి. ఒక చేతితో కొడితే సౌండ్ వస్తుంది, రెండు చేతులతో కొడితేనే ఆ చప్పట్లైనా సౌండ్ అయినా వచ్చేది. నేను ఒక్కడనే ఈ ఒంటికాయ సొంటిలింగం అంటారు చూస్తారా, అలాగా అది ఎంతకాలం సాగుద్ది ప్రయాణం.
నలుగురితో నారాయణ, కులంతో గోవింద అంటారు అందుకని. కాబట్టి మనకి కనీసం ఇప్పుడు ఈ వ్యవస్థ అనేది కుంటుపడిపోతుంది కాబట్టి ఉన్నంతలో మనంతటా మనం చేయదగ్గ చిన్న అంటే కృషి అనుకోండి, లేకపోతే ఏదైనా అనుకోండి, విలువలు నేర్పండి, కుటుంబ విలువలు నేర్పండి. చిన్నపిల్లలకైనా పెద్ద పిల్లలకైనా. అంటే ఇప్పుడు మన మన ఏజ్ వాళ్ళు ముఖ్యంగా భావితరాలకు నేర్పేది, ఇచ్చేది వారసత్వ సంపదగా ఇచ్చేది కేవలం ఆస్తిపాస్తులే కాదు, కుటుంబ విలువలు కూడా నేర్పండి. చిన్నప్పుడు చూడండి, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అంటే ఉద్యోగరీత్యా వేరే వేరే వాళ్ళు ఉంటున్నారు, అంతవరకు తప్పదు అది. కనీసం ఏ వేసవిసెలవులు వచ్చాయి, ఏ చిన్న పబ్లిక్ హాలిడే వచ్చింది, అక్కయ్య వాళ్ళ ఇంటికి పంపించండి, అమ్మగారింటికి పంపించండి, అత్తగారింటికి పంపించండి, ఓ రెండు రోజులు వాళ్ళని స్పెండ్ చేయమని చెప్పండి, లేకపోతే వాళ్ళని మీ ఇంటికి ఆహ్వానించండి. ఓ చిన్న ట్రీటు, ఓ పూట భోజనం చేసేయాలండి, లేకపోతే మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేయండి. చిన్న చిన్న పార్టీలు కలిపి చేసుకోండి, విహారయాత్రలకు వెళ్ళండి. నేను ఒక్కడనే అనుకోకుండా ఇలా కంబైన్డ్గా గ్రూప్గా వెళ్తే ఆ రిలేషన్ వేరండి, ఆ అద్భుతం అది. ప్రతి దాన్ని ఆర్థికంగా ముడిపెడితే ఇంకేముందండి. ఇప్పుడు ఆర్థిక సంబంధాలకు మించిన సంబంధాలు చాలా ఉన్నాయి, అది అనుభవించిన వాడికి తెలుస్తుంది. అంటే ప్రతి దానికి డబ్బు అవసరమే, కానీ డబ్బే పరమావధి కాదు. ఒక్కసారి నా ఆంతర్యం అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి సర్వే సుఖినో భవంతు అనుకుంటా ముందుకు వెళ్దాం. హర హర మహాదేవ్, శంభో శంకర, ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. సెలవు, బాయ్.